నమస్తే, welcome to Jayaho Success Mantra. మనిషి ఎదుర్కొనేటువంటి పరీక్ష, అసలైన పరీక్ష ఏమిటి? మామూలుగా వయసులను బట్టి ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క పరీక్ష ఎదుర్కొంటూ ఉంటాడు. ఏమిటి నాకు ఈ పరిస్థితి, ఏమిటి నాకు ఈ పరీక్ష, దేవుడు ఎందుకు పెట్టాడు అనుకుంటూ ఉంటాడు. మరి ఇలాంటి విషయాలన్నీ చూస్తే కనుక అసలు నిజమైన టెస్ట్ ఏమిటి మనిషికి? ఈ విషయం గురించి మనతో ఇవాళ మాట్లాడడానికి గణేష్ కుప్పాల మోటివేషనల్ స్పీకర్ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. జయహో సక్సెస్ మంత్రాకు వచ్చారు. ఆయనతో మాట్లాడదాం, ఆయన్ని ఈ విషయాలు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం.
సార్ నమస్తే, జయహో సక్సెస్ మంత్రాకు స్వాగతం sir.
నమస్కారం అండి. Thank you so much.
మనిషి ఎదుర్కొనేటువంటి సందర్భాన్ని బట్టి, వయసును బట్టి ఇలా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క పరీక్ష ఎదుర్కొంటూ ఉంటాడు.
Correct.
Of course sixth class కుర్రాడికి క్వార్టర్లీ ఎగ్జామ్ రాయడం ఏమిటి నాకు ఈ పరీక్ష అనుకోవచ్చు.
అవును.
ఓకే సార్, ఇంటర్మీడియట్ కుర్రాడికి ఖచ్చితంగా ఇంటర్మీడియట్ ఖచ్చితంగా పాస్ అవ్వాలా, నాకే ఎందుకు పెట్టాడు ఈ కష్టం దేవుడు అనుకోవచ్చు. ఏమిటి కష్టాలు, పరీక్షలు? అసలు మనిషి ఎదుర్కొనేటువంటి పరీక్ష ఎలా ఉంటుంది?
ఒకటి, you as an individual, ఒక వ్యక్తిగా మనం మన జీవిత గమనంలో, మన జర్నీ, లైఫ్ జర్నీలో మనకి ఆల్వేస్ మైల్ స్టోన్స్ అని ఉంటాయి, రైట్?
అవును,
మైల్ స్టోన్స్ అనేవి ఎవరికి వాళ్ళు సొంతంగా సెట్ చేసుకునే ఒక ప్రామాణికంగా పెట్టుకునే ఒక దారులు లేకపోతే గమ్యాలు.
ఎస్, ముందుకు వెళ్ళేటువంటి, అవును
అంటే మనం స్టాండర్డ్గా మన ఇండి ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టంలో టెన్త్ స్టాండర్డ్ ఒక మైల్ స్టోన్ అంటాం, ఇంటర్మీడియట్ ఒక మైల్ స్టోన్ అంటాం, గ్రాడ్యుయేషను, జాబ్, తర్వాత life, marriage.
అవును అవును,
For a girl marriage is a milestone. అట్లా డిఫరెంట్ మైల్ స్టోన్స్ ప్రతి వ్యక్తిగత జీవితంలో ఉంటాయి. So majority of the population, ఎక్కువ మంది వ్యక్తులు కానీ ఎక్కువ సమాజం కానీ, అది ఏ దేశంలో అయినా ప్రెషర్ ఆఫ్ మైల్ స్టోన్ అంటాం దీన్ని. ఒక కాన్సెప్ట్ ఉంది ప్రెషర్ ఆఫ్ మైల్ స్టోన్ అని. ఈ మైల్ స్టోన్ రీచ్ అయ్యే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారు, దాన్ని టెస్ట్ అనుకుంటారు.
ఓకే,
ఇక్కడ fine fine thin line differentiation ఏంటంటే, the milestone is set by you, how can that be a test?
ఓ <laughs> చాలా అవును,
అసలు పెట్టుకున్న నీకు అను నువ్వు అనుకున్న గమ్యమే నువ్వు పెట్టుకున్నదైతే అసలు అది పరీక్ష ఎలా అవుతుంది?
ఓకే
అసలైన పరీక్ష నీకు నువ్వు పెట్టుకునేది కాదు, నువ్వు అటెండ్ అయ్యేది.
ఓకే,
నువ్వు ఇంకొక సిచ్యువేషన్లో నిన్ను రన్ చేయవేసినప్పుడు నిన్ను నువ్వు టెస్ట్ చేసుకునేది, నీకు నువ్వు పెట్టుకునేది కాదు. Already if you expected something, దాన్ని టెస్ట్ ఎలా అనాలి?
అవును.
When you don't expect, that is the test. Challenge కానీ ఒక అన్ఫోర్సిన్ సిచ్యువేషన్ అంటాం, అంటే అనుకోని స్థితుల వల్ల వచ్చినటువంటి ఒక ఫేస్
అంటే మనం అందులోకి నెట్టబడ్డాం.
నెట్టబడ్డప్పుడు అసలు పద్మవ్యూహం పరీక్ష,
ఓకే
కురుక్షేత్రం పరీక్ష కాదు.
ఓకే,
ఇంతకంటే గొప్పగా నేను చెప్పలేను. పద్మవ్యూహం పరీక్ష
చాలా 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 సింపుల్గా చెప్పారు కానీ చాలా మీనింగ్ ఉంది మీరు చెప్పినట్టు.
చాలా డెప్త్ ఉంది.
ఎస్, Okay,
కురుక్షేత్రం పరీక్ష కాదు. Nineteen sixty two India versus Pakistan war పరీక్ష కాదు.
Nineteen forty seven Indian freedom movement పరీక్ష కాదు. ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో ఫస్ట్ టైం ఎప్పుడైతే మనల్ని సిపాయిల తిరుగుబాటు జరిగినప్పుడు పరీక్ష, ప్రథమ స్వాతంత్ర అసలైన పరీక్ష ఏంటంటే ఆ కొవ్వుని ఆ గుండుకు రాయమన్నది పరీక్ష.
మొట్టమొదటి సిపాయిల తిరుగుబాటు, ప్రథమ స్వాతంత్ర పోరాటం. ఓకే, అవును.
రిజల్ట్ వేరే అయి ఉండొచ్చు, పరిమాణ క్రమం వేరే అయి ఉండొచ్చు. మీరు ఫస్ట్ ఎలిమెంటరీ స్టెప్ చూడాలి, the where the cause started. అసలు ఫైట్ స్వతంత్ర పోరాటం ఎందుకు జరిగింది అని ఒకసారి డీప్ అనాలిసిస్ మనం చేస్తే, ఫస్ట్ వరల్డ్ వార్ ఎందుకు జరిగింది, సెర్బియా, సిరియా వీటి గురించి మనం డిస్కస్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే అసలు పరీక్ష
ఓకే,
ఒక కురుక్షేత్రానికి అసలు పరీక్ష కురుక్షేత్రం పరీక్ష కాదు, కురుక్షేత్రం రిజల్ట్.
ఎస్,
పద్మవ్యూహం పరీక్ష తెలీదు, అన్ఎక్స్పెక్టెడ్, you never know, you never know.
అవును. లోపలికి వెళ్తే ఏం జరుగుతుందో తెలియదు. అవును.
అది పరీక్ష. అసలైన పరీక్ష నా డెఫినేషన్ నీకు నీకుగా తెలియంది, నీకు అసలు అది పరీక్షని కూడా నీకు స్మరించనిది పరీక్ష.
ఓకే, అంటే దాన్ని ఫేస్ చేసే వరకు తెలియదు మనకి.
ఫేస్ చేసేటప్పుడు కూడా తెలియదు.
ఓ ఓకే.
that is ultimate ఇక్కడ యాక్చువల్గా పరీక్ష. అందుకే నేను చెప్తున్నాను, ఇది కొంచెం డీప్ ప్రశ్న. మనం వెళ్తున్నప్పుడు ఫేస్ చేస్తున్నప్పుడు కూడా తెలియని దాన్ని టెస్ట్ అంటాం. ఎందుకంటామంటే అలా మనం ఒక సడన్గా ఒక మీరు యాజ్ ఏ రెగ్యులర్ రొటీన్ లాగా మీరు ఒక వ్యక్తిని కలిసారు మీ ప్రొఫెషన్లో, మీరు మాట్లాడుతున్నారు, మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, మీరు ఒక న్యూస్ బులెటిన్ చదువుతున్నారు, ఏదో జరుగుతుంది, it's your routine.
ఓకే. అవును.
But you been watched అనే విషయం మీకు తెలియకపో ఉండొచ్చు. అది పరీక్ష. అసలైన పరీక్ష ప్రతిక్షణం.
ఓకే.
ఇది నా అసలైన ఆన్సర్ అనమాట.
<laughs> ఓకే,
పరీక్ష ఒక ఒక స్టేజ్లో రాదు, పరీక్ష నీతోనే ఉంటుంది. Test is always there with you, పెడుతూనే ఉంటుంది.
అంటే ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటుంది పరీక్ష.
నీకు తెలియందే పరీక్ష, తెలిసింది పరీక్ష కానే కాదు నా దృష్టిలో. ఎందుకంటే you prepared for it.
అవును అవును.
What is there to test? ఇప్పుడు నాకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయండి, నేను ఆల్రెడీ సిక్స్ సిలబస్ సబ్జెక్ట్స్ అవి ఉన్నాయి, తెలుగు ఇంత, మ్యాథ్స్ ఇంత, హిందీ ఇంత, సాంస్క్రిట్ ఇంత, నేను మీరు చదువుకున్నారు ఆల్రెడీ, మీకు తెలుసు, సిలబస్ స్టిపులేటెడ్గా ఉంది. మీకు చాప్టర్ వన్ నుంచి చాప్టర్ ట్వంటీ వరకే మీకు ఎగ్జామ్లు వస్తాయి, దాని నుంచి బయటికి రాదు. అది పరీక్షలు అయింది అసలు. Examination is different from test.
Okay.
I think most of people don't understand the difference. Probably మనం ఇప్పుడు మాట్లాడుకున్నప్పుడు కూడా మీకు ఏంటి ఇలా కొత్తగా కాన్సెప్ట్ ఉంది, కన్ఫ్యూజ్ అయ్యారు మీరు.
ఎస్, కొంచెం లిటిల్ బిట్ కన్ఫ్యూజ్. అవును.
ఎగ్జామినేషన్ అంటే something which is already done and you are only examining it which is already existing.
Okay,
Already ఉన్నదాన్ని ఎగ్జామినేట్ చేస్తున్నాం.
అదే అంతే కదా, అంతవరకు చదువుకున్న కోర్సు మీదే టెస్ట్ ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుంది.
టెస్ట్ ఎగ్జామ్ ఉంటుంది.
<laughs> Okay okay.
Test is something which you never expected.
Oh okay.
That's when it is called test. You're testing it. Try and test అంటాం కదా, ట్రైడ్ అండ్ టెస్టెడ్ బేసిస్.
అవును అవును. మేబీ అందులో సక్సెస్ అవ్వచ్చు, కాకపోవచ్చు,
కాకపోవచ్చు, అసలు అది నీకు తెలియదు, you never know about it.
తెలీదు.
That's when it's called test. What is a real test? To to my simple answer to the definition, when you don't understand that when you're undergoing. మీరు దాని దానిలోంచి మీరు వెళ్తున్నప్పుడు మీరు ఎప్పుడైతే గుర్తించారో దాన్నే అసలైన పరీక్ష అంటారు.
ఓకే, సరే. ఈ గుర్తించని దాన్ని పరీక్ష అన్నప్పుడు గుర్తించినటువంటి ఐటమ్స్ కొన్ని ఉంటాయి, దానికి సంబంధించి ఎగ్జామ్ రాయడం, లేకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కొంత క్లారిటీ తీసుకోవడం జరుగుతుంటుంది.
అవును,
మరి ఇటువంటి పరీక్ష ఏర్పడినప్పుడు, అంటే మన లైఫ్లో, మన ఫ్రెండ్స్ లైఫ్లో కానీ చుట్టుపక్కల వాళ్ళ లైఫ్లో జీవితాలు చూస్తూ ఉంటాం, అనుకోకుండా జరుగుతూ ఉంటుంది, అకస్మాత్తుగా సడన్లీ జరిగేటువంటి, వచ్చేటువంటి, ఫేస్ చేసేటువంటి ఇలాంటి టెస్టులు ఎలా ఫేస్ చేయాలంటారు ఏ వయసులో వాళ్ళైనా?
అవునవును అవును ఎవరైనా ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ, సామర్థ్యాన్ని కానీ, లేదా వారి యొక్క పరిశ్రమని కానీ, కృషిని కానీ నిజంగా మీరు కనుక బేరీజు వేయాలనుకుంటే, అంటే మీరు అసెస్ చేయాలనుకుంటే, అసెస్ చేస్తాం కదా, అంటే వన్ టు టెన్ అనేది ఒక గ్రేడింగ్ అనుకోండి. మీరు ఒక person as an individual he is one or he's two, he's ten అని మీరు అనాలంటే, the only way you can find out is when you give him a test which is not known to him. ఏనుగు ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఏనుగు గురించి అందరికీ తెలుసు, మావటి వాడు చాలా చిన్నవాడు ఏనుగు ముందు.
అవును అవును, దాంతో కంట్రోల్ చేస్తూ ఉంటాడు.
అంకుశం అంటాం మనం, చాలా చిన్నది, చాలా చిన్నది, మైన్యూట్, మావటి వాడి కన్నా చిన్నది, ఒక చేతిలో సరిపోతుంది.
అవును అవును, మావటి వాడికన్నా చిన్నది.
దాంతో ఒక ఏనుగును కంట్రోల్ చేస్తున్నాడు. What is it? At the same time ఏనుగును ఒక చిన్న తాడుతో కట్టేస్తే ఆగిపోతుంది ఏనుగు.
అవును
ఒక చీమ, మీరు ఏదైనా చీమ జర్నీని ట్రై చేయండి, ఎప్పుడన్నా టెస్ట్ చేసి చూడండి. ఒక స్టోన్ పెట్టండి, ఇమీడియట్గా టర్న్ తీసుకుంటుంది.
అవును
పెద్ద స్టోన్ పెట్టండి, ఇమీడియట్గా టర్న్ తీసుకుంటుంది.
అవును
గోడ కట్టండి, చీమ పైకి ఎక్కుతుంది.
అవును, అంటే తన journey మాత్రం.
That is the that is the difference between how your strength. మనకేంటి బయటి ప్రపంచానికి ఏనుగే బలవంతంగా కనిపించింది మీకు, కానీ యాక్చువల్గా చీమ బలమైంది నా దృష్టిలో.
అవును, ఇలా
ఆల్టర్నేటివ్, ఇమీడియట్ స్పాంటేనిటీ,
అప్పటికప్పుడు రియాక్ట్ అవ్వడం.
పరిస్థితిని రియాక్ట్ కావడం, వర్షానికి, ఎండకి, చలికి అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండడం.
అవును,
చీమ నుంచి నేర్చుకున్నంత ఒక వ్యక్తి, ఒక మనిషి చాలా విషయాలు చీమ నుంచి నేర్చుకోవచ్చు.
చాలామంది చెప్తూ ఉంటారు.
పొదుపులో కానీ, స్పాంటేనిటీలో కానీ, ఫేసింగ్ the unknown situations.
అవును,
నేను ఇందాక చెప్పాను ఆల్టర్నేటివ్ జర్నీ, ఆల్టర్నేటివ్ తీసుకోవడం అనేది ఒక అతిపెద్ద టెక్నిక్ డిసిప్లిన్లో కానీ.
డిసిప్లిన్, డిసిప్లిన్ ఆల్సో ఒక లైన్.
ఇవన్నీ ఇవన్నీ చూడండి మీరు. ఒక ant, if you can tell you so many things, what is the, ఇప్పుడు యాంట్ మీకు ఏం నేర్పిస్తుంది అంటే ఒక అప్రోచ్ నేర్పిస్తుంది.
అవును అవును,
దృక్పథం అంటాం మనం తెలుగులో. మీ దృక్పథం ఏంటి, రిజల్ట్ పక్కకు పెడదాం. అలా నేను మీకు ఒకవేళ మీరు డాక్టర్ కాదు, మీకు మెడిసిన్ రాదు, కానీ మీరు ఒక సడన్గా ఒక సిచ్యువేషన్ వచ్చింది, మీరు జర్నలిస్ట్ ఎక్కడో మీరు చేయడానికి వెళ్ళారు, సడన్లీ ఒక యాక్సిడెంట్, అక్కడ డాక్టర్ లేడు, how you are reacting to the situation is the పరీక్ష.
అవును, yes, first aid, first aid అయితే చేయాలి కదా.
That is the test.
Yes,
According to me that is the test. Operation is not test.
okay okay,
తనకు వచ్చే ఆపరేషన్ చేస్తున్నాడు, టెస్ట్ ఏముందండి? మీకు తెలియదు, యాజ్ ఎ జర్నలిస్ట్ మీరు చేస్తున్నారు, that is the test. మీరు ఒక చిన్న బ్యాండేడ్ వేసినా you are successful because you don't know it.
oh definitely first aid also.
But even if a doctor does a biggest surgery, that's not a great success. But an unknown person doing a small surgery is amazing thing.
అనేది నా నా definition of test. Always remember, keep yourself ready for anything in this world. అంతేకాని ప్రతి చిన్నదాన్ని టెస్ట్ అనుకుంటూ స సప్రెషన్లోకి వెళ్ళిపోయి నాకే ఎందుకు జరుగుతుంది, మీరు ఇందాక చాలా బాగా చెప్పారు, నాకే ఎందుకు
<laughs> ఎస్, రోడ్డు మీద మనం బస్సు కోసం నిలబడితే మన బస్సే రాదు, మనం వెళ్ళే రూట్ బస్సే రాదు.
అని ఒక పెద్ద సమస్య.
అంటే అది కూడా ఒక పరీక్ష అనుకుంటాడు.
ఎగ్జాక్ట్. కానీ దానివల్ల
ఇన్ఫ్యాక్ట్ అంటే హ్యూమన్ మెంటాలిటీ are thinking
అవునవును దానివల్ల ఒక వ్యక్తి ఎంత వెనక్కి వెళ్తున్నాడో ఆలోచించండి మీరు. ఒక వ్యక్తి తనకి కావాల్సిన ఒక రెగ్యులర్ ప్రాసెస్లో పనులు చేస్తున్నాడు. మీరు అన్నట్టు చాలా మంచి ఎగ్జాంపుల్ చెప్పారు. నేను ఒక సిక్స్ అవర్ బస్ గురించో వన్ థర్టీ సెవెన్ గురించో ఒక నిలబడ్డారు మీరు. అది బహుశా మూడు సెకండ్లు, నాలుగు సెకండ్లు, ఐదు సెకండ్లు, ఒక వన్ మినిట్ లేట్ వచ్చింది.
maybe.
ఈ వన్ మినిట్లో మిమ్మల్ని మీరు ఎంత వెనక్కి నెట్టుకున్నారు?
అవును, ఎందుకంటే రెండు మూడు బస్సులు వేరే రూట్ వచ్చేస్తాయి. <laughs> అవును.
That is a serious problem అండి. అంటే మనం చిన్న నేను చెప్పినట్టుగానే మీరు చాలా సులువైన ప్రశ్న అడిగారు, కానీ దాని లోతు చాలా ఎక్కువ, అగాధం కన్నా ఎక్కువ లోతు.
ఎస్, అవును అవును.
ఎందుకు అంత లోతుగా ఉందంటే ఇది మనిషి వ్యక్తిత్వ మార్పుకు సంబంధించింది.
ఓకే, బట్ అది మీరు చెప్పినట్టుగా ఓవర్ నైట్ వచ్చేది కాదు.
ఈ ఒక రాదు సార్, ఛాన్సే లేదు. టీవీ రిమోట్ కాదు కదా చేంజ్ చేయడానికి.
అవును అవును,
It is much bigger, you have to go inside.
we have to face it. Okay.
అంతర్ముఖాన్ని ఎత్తుక్కోవాలి. చాలా కష్టమైన సమస్య. ఈ సమస్యను మనం పరిష్కరించేటప్పుడు ఏంటంటే నా ఆలోచన సరళి ఎలా మారాలి అనేది ఫస్ట్ క్వశ్చన్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే పెసిమిజం అంటాం మనం దీన్ని, ఆప్టిమిస్టిక్ పెసిమిస్టిక్ పీపుల్ అంటారు.
అవును
నిరాశ అనేది చాలా టెంప్టింగ్గా ఉంటుందండి. It's very easy,
అవును, ఇట్టే వచ్చేస్తుంది, ఏదో పిలిస్తే పలుకుతా అన్నట్టు.
ఊరికే
అవును, బా ఏంటిది, ఎందుకు జరిగింది ఇలా,
ఊరికే వచ్చేస్తుంది నిరాశ. చచ్చ చచ్చ ఏంటిది? నేను చాలామంది స్టూడెంట్స్ చూసాను సార్, ఇంటికి వెళ్ళారు, సరే చదువుకొని ఇంటికి వెళ్ళారు, అమ్మ ఏదో వంట చేసింది, పాపం ఆవిడేదో కష్టపడి చేసింది ఒక గంట సేపు, ఏదో పెరుగుచారు, ఉప్పు కొంచెం ఉప్పు ఎక్కువైంది. అది సమస్య ఎలా అవుతుంది?
వెంటనే కోప్పడిపోవడం, చిరాకు పడిపోవడం,
కోపం, స్ట్రెస్, అయ్యో ఏంటి నాకు ఇంత ఇదంతా ఇది అన్నం ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలకు ఒకసారి తిన్న విద్యార్థులు ఉన్నారు.
బా
అంటే లేక
లేక. అవును, ఎగ్జాక్ట్లీ
అసలు పుస్తకం అంటే చూడని పెద్ద సమాజం ఉంది భారతదేశంలో.
అవును, ఎగ్జాక్ట్లీ సార్.
వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేసుకోండి, మీరు ఎక్కడున్నారు, వాళ్ళు ఎక్కడున్నారు.
చక్రవర్తులం, రాజాదిరాజులం,
ఎగ్జాక్ట్లీ. ఈ ఈ ఇది కనుక నిన్ను నువ్వు నీకున్నది నువ్వు అప్రిషియేట్ చేయనప్పుడు
అవతలది ఎలా గుర్తిస్తాం?
గుర్తించలే. నేను చాలాసార్లు చెప్తుంటాను ఈ ఎగ్జాంపుల్. ఒక మీరు any profession will give you lot of learnings అండి. ప్రతి ప్రొఫెషన్ మనిషికి చాలా విషయాలు నేర్పిస్తుంది. కాకపోతే మనం బ్లాకర్స్ చేసుకొని గుడ్డి వాళ్ళలాగా ప్రపంచాన్ని చూడడం మానేస్తాం. ఆ పొర కనుక ఎగ్జాక్ట్ ఆ పొర నూతి ఇంకా పెద్దదండి.
అంటే నథింగ్ బట్ నూతిలో కప్ప, అది తప్ప ఇంకా తెలియదు అంటారా?
యాక్చువల్గా యాక్చువల్ చెప్పాలంటే నేను కళ్ళ వరకే మాట్లాడుతున్నాను, కళ్ళకి పొరలున్నాయి అంటున్నాను నేను.
ఓ <laughs> ఓకే, అవును
కళ్ళకు ఎప్పుడైతే మీరు పొరలు వేసుకుంటున్నారో ప్రపంచాన్ని చూడడం మానేస్తాం. మెల్లమెల్లగా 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 దూరం అయిపోతుంటాం ప్రపంచానికి.
అవును,
నేను నాది, నేను నాది, నేను నాది, నా భార్య, నా పిల్లలు, నేను నాది, నేను నాది. ఈ కాన్సెప్ట్లో ఏమైపోతుందంటే sir, at the some point అసలు మనిషితనానికి దూరం అవుతున్నారు మీరు.
బేసిక్గా మన పుట్టుకనే మర్చిపోయే పరిస్థితి.
ఎగ్జాక్ట్. మానవత్వం అంటే ఏంటి అసలు? అది టెస్ట్, రియల్ టెస్ట్ నా దృష్టిలో. రియల్ టెస్ట్ అంటే as a human being how you are tested, as a human, as a citizen of the country, what are you giving to the country?
Okay,